తనని పోలీస్ వాహనంలో తరలిస్తుంటే గోరంట్ల మాధవ్ వెళ్ళి దాడి చేశాడు. అలా దాడి చేసి ఏం చెప్తాడు? భారతి గారిని అవమానించే వ్యాఖ్యలు చేశాడు కాబట్టి మేము దాడి చేస్తాం, మీరు కాదు మాకు అప్పచెప్పేసేయండి అంటున్నాడు. భారతి గారిని అవమానించే వ్యాఖ్యలు చేస్తే నీకు అప్పచెప్పాలి, మరి నువ్వు అక్కడికి రావడానికి ముందు లోకేష్ గారిని అవమానిస్తూ వ్యాఖ్యలు చేసి అక్కడికి వచ్చావు కదా, మరి నిన్నేం చేయాలి? నిన్నెవరికి అప్పచెప్పాలి? పైగా నువ్వు ఒక మాజీ పోలీస్ అధికారివా? డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారులను కాలరు పుచ్చుకొని లాగుతావా? ఏమైంది? కాలరు పుచ్చుకొని ఎస్ఐని లాగావు. ఒక స్టేజ్ వరకు నీకు మర్యాద ఇచ్చారు, మాజీ వాళ్ళ కొలీగు అని చెప్పని, ఎంపీగా పనిచేస్తున్నావు అని చెప్పని ఒక స్థాయి వరకు నీకు గౌరవం ఇచ్చారు. తెగేదాకా లాగావు, ఎస్ఐ గారు లాగిపెట్టి చెంపపెట్టి కొట్టాడు, సరిపోలా? ఇవాళ ఇదే గోరంట్ల మాధవ్ నెల పదిహేను రోజుల క్రితం చూసాం మనం, ఫిబ్రవరి ఆఖరి వారంలో తనకి ఫోక్సో కేసులో విచారణకు హాజరు కమ్మని చెప్పని విజయవాడ నుంచి పోలీసులు వచ్చి నోటీసులు ఇస్తే, మా మీద కనుక ఇలాగా కేసులు నమోదు చేస్తే అంతర్యుద్ధానికి దారితీస్తాయని చెప్పని బెదిరించాడు. అంటే ఇక్కడ ఇదే గోరంట్ల మాధవ్తో పాటుగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వీళ్ళందరి ఆధ్వర్యంలో రామగిరి మండలంలో పాపిరెడ్డిపల్లి గ్రామంలో కురుబ లింగయ్య హత్య జరిగితే ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన సందర్భంగా హెలిప్యాడ్ దగ్గర భద్రతా వైఫల్యంగా చిత్రీకరించడానికి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణుల్ని పోలీసుల మీద ఉసిగొల్పి పోలీసుల్ని నెట్టేసి వెళ్ళి హెలికాప్టర్ను చుట్టుముట్టి ఏ విధంగా బీభత్సం సృష్టించారనేది చూసాం మనం. దాన్ని అడ్డు పెట్టుకొని అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సరైన భద్రతా ప్రమాణాలు పాటించలేదని చెప్పని విమర్శలు చేస్తూ ఉన్నారు. పోలీసులు నిశితంగా పరిశీలన చేసి విచారణ చేసిన తర్వాత తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ప్రమేయంతో ఇదంతా జరిగిందని చెప్పని నిర్ధారణ అయింది. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది మనకి? ఇదే గోరంట్ల మాధవ్, ఇదే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి లాంటి వాళ్ళు సమాజంలో అస్థిరతలు పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు పెంచి పోషిస్తూ ఉన్నారు, వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాడు. తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక కుట్ర కోణానికి పాల్పడతా ఉన్నారు. కాబట్టి ఇక్కడ కిరణ్ అరెస్ట్ అయ్యాడు అని చెప్పని తెలుగుదేశం శ్రేణులు ఆందోళన చెందుతూ ఉన్నాయి. కానీ సైమల్టేనియస్గా గోరంట్ల మాధవ్ లాంటి ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ కూడా అరెస్ట్ అయ్యాడు. కిరణ్ని వాళ్ళు చాలా చాలా జుగుసాకరమైన పదజాలంతో విమర్శిస్తూ ఉన్నారు, నరికేస్తామంటున్నారు, చంపేస్తామంటున్నారు. కానీ అంతే ఎక్స్టెంట్ భాషతోటి గోరంట్ల మాధవ్ కూడా నిన్న ప్రెస్ మీట్లో లోకేష్ గారి గురించి వ్యాఖ్యానించాడు. ఖచ్చితంగా పోలీసులని విధులకు అడ్డుకున్నందుకే కాదు, ప్రెస్ మీట్లో ఈ విధమైన పదజాలం వాడినందుకు కూడా గోరంట్ల మాధవ్ మీద ఇంకొక కేసు కూడా నమోదు చేయాలి. అంటే మేము మాజీ పోలీసు అధికారులము, మాజీ ప్రజాప్రతినిధులం కాబట్టి మాకు ఇమ్యూనిటీ ఉంటుంది, మేము ఏం చేసినా చలామణవుద్ది అనుకుంటున్నారు. అటువంటి అడిషనల్ ఇమ్యూనిటీ మీకేం అదనంగా ఉండదు. మీరు కూడా సమాజంలో ఉన్న సామాన్య పౌరులు లాంటి వాళ్ళే. తప్పు చేసిన పక్షంలో కిరణ్కే చట్టం వర్తిస్తుందో గోరంట్ల మాధవ్ కూడా అదే చట్టం వర్తిస్తుంది అని చెప్పని రుజువు చేయాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద కూడా ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.